దీని పేరు డోకు.
డోకి.
డోకియా? ఏం చేస్తారు వీటితోని?
ఆ, డోకి. ఆ,
ఇది నాకు తెలిసినంత వరకు అండి మట్టి. అదే అదే అమ్మ బాబాయ్, అమ్మ నా వల్ల నా వల్ల అసలు కాలేదు. ఎలా ఇంద్రే ఇంద్రే.
ఆ, అది.
హాయ్ అండి, ముందుగా పల్లి ప్రయాణం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మనం ఒక చాలా అంటే చాలా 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 వెనకబడిన ఊరు, ఒక మారుమూల గ్రామం అని చెప్పొచ్చు. ఇది బయట ప్రపంచం ఎలా ఉందో కూడా తెలియదు అని చెప్పొచ్చు. అలాంటి ఊరు వచ్చామండి. ఆ ఊరు కిండంగండి. ఇది ఎక్కడ ఉందంటే అల్లూరి జిల్లాలో రాజవొమ్మంగి మండలంలో లోతట్టు పంచాయతీలో ఉన్న ఒక మారుమూల గ్రామం అండి. ఈ ఊరు నుంచి వేరే ఊరు చదువుకి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఏదైనా కిరాణా సామాన్లు తేవాలన్నా, ఆఖరికి ఏదైనా సరే నిత్యావసర వస్తువు ఏదైనా సరే కొనుక్కోవాలంటే ఖచ్చితంగా వేరే ఊరు వెళ్ళ వెళ్ళాల్సిందే. అయితే ఎటు చూసినా సరే ఓ నలభై కిలోమీటర్ రాజవొమ్మంగి వెళ్ళాలంటే నలభై కిలోమీటర్లు వెళ్ళాలి. ఇలా మనం వేరే ఊరు సరుగుడు అని ఊరు ఉంటుందండి, ఆ ఊరు వెళ్ళినా సరే ఓ ముప్పై కిలోమీటర్లు వెళ్ళాలి. ఏ ఊరికి వెళ్ళినా సరే ఇబ్బందే. అయితే మనం చాలా దూరం చాలా కష్టపడి చాలా దూరం కొంచెం దూరం బండి మీద వచ్చాం, మళ్ళీ అక్కడి నుంచి నడుచుకుని వచ్చాం, మళ్ళీ అక్కడి నుంచి నిజం చెప్పాలంటే కొండ పైకి ఎక్కి మళ్ళీ కిందకి దిగాం. ఆ ఊరు రావడం అయితే జరిగిందండి. మనం ఇప్పుడు మీరు ఆ ఊరు చూపించబోతున్నాను. ఈ ఊరు మీరు చూసిన తర్వాత మీరే చెప్తారు, చాలా వెనకబడిన గ్రామం అండి. ఈ ఊర్లో కరెంట్ కూడా లేదండి, ఆ తాగడానికి నీరు కూడా లేదు అని చెప్పొచ్చు. మనం ఇప్పుడు మీరు ఆ ఊరు చూడండి.
ఇప్పుడు మనం వెళ్తున్న ఊరు ఒక దట్టమైన అడవి ప్రాంతంలో కొండల మధ్యలో ఉందండి. ఈ ఊరు వెళ్ళాలంటే మహా కష్టం. కొండ ఎక్కి కొండ దిగి వెళ్ళాలి ఈ ఊరు.
చూస్తున్నారండి, ఈ పక్కన ఉన్న కిందకే చాలా అంటే చాలా కిందకు ఉంది. అమ్మ కాళ్ళు పనిచేసేలా లేవు. అమ్మ బాబాయ్, ఇక నా వల్ల కాదురా బాబాయ్. ఎటు చూసినా సరే కొండలే ఉన్నాయి, కానీ నేను తప్ప ఎవ్వరూ లేరు. అమ్మ బాబాయ్. అన్న క్రండంగి ఎలా క్రండంగి క్రండంగి క్రండంగి.
మీరు చూస్తున్న ఆ కొండ ప్రాంతంలోంచి అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అండి, దారి పొడవునా కూడా ఈ పురుగులు ఉన్నాయండి. ఈ పురుగులు ఏంటో తెలీదు, చూడడానికి మహా భయంకరంగా ఉంది, కానీ చాలా ఉన్నాయి.
అమ్మ బాబోయ్ దేవుడోయ్, చూస్తున్నారండి. అమ్మ బాబోయ్, నిజంగా దేవుడా. అమ్మ ఆల్మోస్ట్ అండి కొండ రెండు కిలోమీటర్లు ఉందండి. ఇంకా ఇంకా ఎంత వరకు ఉందో కూడా తెలీదు. ఒక డౌట్ అండి, వీళ్ళు ఏదన్నా కావాలంటే ఏం చేస్తారంటే పొజిషను ఎలా వస్తారో ఏంటి? అమ్మ బాబోయ్, చాలా కిందకుందండి రోడ్డు ఇది. కాళ్ళు మాత్రం ఏం పనిచేయలేదు, షర్ట్ అంతా నానిపోయింది. దేవుడా, ఇంకా ఇంకా వీడియో తీయలేను, తీసి ఓపిక లేదు. ఇంకా పైకి కొండపైకి వెళ్ళి అక్కడ చూడాల. ఇంకా బాయ్ అండి, పైకి వెళ్ళి మళ్ళీ తీసి ప్రయత్నం చేస్తాను, ఉంటాను.
అలా నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అండి దారి మధ్యలో ఈ పుట్ట కనిపించిందండి. ఈ పుట్ట ఎత్తు పదకొండు అడుగులు ఉంటుందండి హైటు.
అయితే మొత్తాన్ని మనం చాలా దూరం నడుచుకుని నడుచుకుని నడిచి నడిచి కొండ ఎక్కి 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 మొత్తాన్ని కూర్చుని కింద మీద పడి మొత్తానికి అదిగోండి ఊరు కనబడుతున్న దూరంగానే అక్కడికి వచ్చాం. నాకు తెలిసి ఇప్పుడు అక్కడ కూడా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుందండి. అయితే కొండ మనం ఇప్పుడు ప్రజలు కొండ పైకి ఎక్కి కొండ మీద ఉన్నాం, మళ్ళీ కొండ కిందకి దిగాలి. ఆ ఊరికి వచ్చామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవనశైలి ఏంటి, వాళ్ళు ఎలా జీవిస్తున్నారో, వాళ్ళు ఏంటన్నదే ప్రతిదీ ఈ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయొద్దు, చూడండి. నాకు మాట్లాడడానికి ఓపిక లేదు.
ఈ ఊరు రావడం మహా కష్టం అండి. నేను రెండుసార్లు ప్రయత్నం చేసి ఆగిపోయి మూడోసారి అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, కొండల మధ్య ఎటువైపు చూసినా సరే కొండలు ఉంటాయి. ఆ కొండల మధ్యలో ఈ ఊరు ఉంది. ఈ ఊరు రావడం మహా అంటే మహా కష్టం. నేను చాలా డేర్ చేసి చాలా కష్టపడి ఈ ఊరు వెళ్ళాను. ఈ వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి.
ఇది నాకు తెలిసినంత వరకు అండి మట్టి. వర్షం గట్టిగా పడితే మాత్రం గోడ కూడా పోతాయి, సిమెంట్ కూడా కాదు. అలా మట్టి మీద మట్టి మట్టి మీద మట్టి అలా పెంచి అలా గోడ కింద పెట్టారనమాట.
ఈ ఊర్లో అండి అన్నీ కలిసి పద్నాలుగు అంటే పద్నాలుగు మాత్రమే ఉన్నాయండి ఇల్లులు. అయితే ఇక్కడ ఇల్లులు ఒకదానితో మరొకటి సంబంధం ఉండదు. చూడడానికి ఒకలా ఉన్నా వేరు వేరేగా ఉంటాయండి.
మీకు కరెంట్ ఉందా అక్కడ?
లేదు లేదు,
మరి ఎలాగ మరి?
అలాగే ఉంటాను. అగ్గి చేసుకొని మరి
ఏ పని చేస్తారు మేడం? ఏ పని చేస్తారు?
కొండ పని.
తోలు, కుర్రలు, కొత్తులు, జామ తోటలు, జీడి
అలా చే ఇంకా చేసుకుంటారు. ఇంకా ఇంకా చేసుకునే ఇంకా మీరు ఇక్కడే జీవనం. ఇక్కడ ఇల్లు అయితే అండి, ఇంకా ఇల్లులు అనే దానికంటే కూడా ఏదో జస్ట్ అలా నుంచోబెట్టారేమో అలా ఉన్నాయి అంతే రేకులు గటని. చాలా అంటే వంద సంవత్సరాల క్రితం నూట యాభై సంవత్సరాలు వెనకబడి ఉందండి ఊరిది. చాలా అంటే చాలా వెనకబడి ఉంది. ఏం పేరమ్మా పేరు?
అయ్యో,
మీ పేరేం పేరు?
గుర్రవరం.
ఆహా
ఈ ఊరు మొత్తం మొత్తం గమెలవారే.
ఆహా. మీకు ఎంత ఎంతమంది పిల్లలు?
పిల్లలు ముగ్గురు పుట్టారు కానీ చచ్చిపోయారు. మా ఆయన కూడా చచ్చిపోయాడు.
మీరు మీరే ఉంటారు ఇంట్లోనే?
కూతురు కూతురు ఉన్నది, కూతురుతోనే ఉన్నాను.
కూతురా? మీ కూతురు మీరు ఉంటారా? ఆహా.
ఇప్పుడు కొండ పని చేనుకి వెళ్ళింది. నాకు బాగలేదు జర.
అదే అదేమ్మా. చూపిస్తారా ఏంటి ఎలా ఉందండి ఇల్లు? ఇల్లు
ఏ ఎట్లే ఉన్నది చూడు, ఎక్కి మరి చూడు.
కరెంట్ కూడా, కరెంట్ చూసారా సోలర్ అండి, కరెంట్ లేకుండానే. ఇది ఏటమ్మ ఇది?
నీళ్ళు
మంచినీళ్ళా? ఆహా. నీళ్ళు ఇక్కడ ఏ నీళ్ళు అవుతారు మంచినీళ్ళు?
మంచి నీళ్ళు కుళాయిలో కుళాయిలు కుళాయిలు ఉన్నాయి.
అవి భయపడి తాగుతారా?
మరి పెట్టేసి తాగడం.
అదే అదమ్మా.
ఈ ఊర్లో కరెంట్ లేదండి. ఆ సోలార్ ఉంది కదా, అదే వీళ్ళకి కరెంటుగా వాడుకుంటారు. ఒక్కొక్కసారి పనిచేస్తుంది, ఒక్కొక్కసారి పని చేయదంట.
ఏంటమ్మా నీ మంచినీళ్ళు ఇయ్యి? ఇవి మంచినీళ్ళు తాగడాకనా?
ఎవరు ఉన్నారయ్యా, ఎవరు లేరు.
అదే అదే మీరే చూస్తారు.
ఆ, నేను ఒక్కరితోనే ఉన్నాను.
ఇదిగోండి దీని పేరు డోకు.
డోకి.
డోకియా? ఏం చేస్తారు వీటితోని?
డోకి. నీళ్ళు నీళ్ళు ముంచుకోవడం కొడుక, నీళ్ళు ముంచుకోవడం.
నీళ్ళు నీళ్ళు ఎలా ఉంచితే దీనికి కన్నం ఊరేం లేదే. కన్నం
మరి మరి కన్నం
కన్నా కన్నం చేస్తాము.
కన్నం చేస్తారా?
చేస్తాము.
ఇది ఇంకోటి ఉంటుంది, ఇంకోటి ఇచ్చింది ఇప్పుడు ఇప్పుడు ఇంకోటి ఉంటుంది కదా, అదేది?
ఎరకయ్య ఇక్కడ కొడక మరి కత్తితోటి కన్నం చేస్తాము. కత్తితోటి కన్నం చేసి మరి నీళ్ళు ముంచుకుంటాము.
నీళ్ళు ముంచుకుని ఏం చేస్తారు వీటితోని?
లేకపోతే
నీళ్ళు తాగుతారా?
నీళ్ళు తాగుతాము. లేకపోతే అంబాలన కెలుకుని అంబాల ముంచుకొని అంబాలు తాగుతాము.
ఆహా, చూసారండి, దీని పేరు డోక్ అంట.
అలాగా. డోకి.
డోకి <laughs> వెరైటీగా ఉంది.
<laughs>
దీంతో మనం మంచినీళ్ళు కానీ ఏమన్నా కానీ తాగొచ్చు.
తాగవచ్చు.
బాగుందమ్మా, చాలా బాగుంది.
గల్లసి గల్లసి అప్పుడు దొరకదు కదా కొడుక, డోకి ఉంటేనే ముంచుకొని తాగడాలి అది.
తాగడతారు అదే. ఓకే ఓకే, అర్థమైంది.
<laughs>
బాగుంది, బాగుందమ్మా. సరే
అది కూడా డోకే.
డోకి.
నీళ్ళు ముంచుకోవడము, తాగడము, అంబాలు కెలుకుకోవడము.
ఇందులో మనం ఇంటికాడ అయితే గరిటెలని అవన్నీ వాడతారండి, కానీ వీళ్ళ వీళ్ళ మాత్రం ఈ డోకిలను ఈ స్వయంగా చెట్లతో మొలిసినవి కదా, అవేనా? సరే జాగ్రత్త,
అవును.
వెళ్ళొస్తాను అయితే, మళ్ళీ వస్తాను. అవునండి,
ఎప్పుడు ఎప్పుడు వస్తావయ్యా?
మళ్ళీ వస్తామమ్మా, మళ్ళీ ఓ రోజు వస్తాం. మళ్ళీ చూసాం కదా ఈసారి, ఈసారి వస్తాం.
అవును.
ఏ జాగ్రత్త. చూస్తున్నారండి ఎంత కిందకుందో ఇల్లు ఇది. ఇదిగో ఇక్కడికి వచ్చింది ఇల్లు. ఇదే తలుపు, వంటగది అనుకుంటా.
ఈ ఊర్లో ప్రతి చెట్టు కూడా అండి అలాగా ఒక ఉట్టు వలె అలా కొండ కట్టారండి. అది దేనికి ఏంటని అడిగితే వాళ్ళు చెప్పిన మాట చెప్తే నేను ఆశ్చర్యపోయానండి. ఇక్కడ పక్షులు ఉంటాయి, ఆ పక్షులు నీళ్ళు తాగడం కోసమని ప్రతి చెట్టుకి అలా కడతాం బాబు అని చెప్పారండి. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది.
మన ఊర్లో అయితే సోప్ బాక్స్ ఉంటుంది, కానీ ఇలా బలి పెట్టారు, వెళ్ళి సెట్ చేశారు. కర్ర కర్ర కింద అది బాగుందండి.
మీరు చూస్తున్న పిక్కలు ఏమైతున్నాయో ఆ పిక్కల్ని బాగా ఎండబెట్టి ఆ పొడి చేసుకుని ఆ పొడి ప్రతిరోజు కూడా ఉదయం తింటారంటండి. చాలా బాగుంటుందంట.
నిచ్చెన ఏదైనా బడ్డీలకి ఏదైనా హైట్లో ఉన్న వాటికి ఈ నిచ్చెన వాడతారనమాట.
ఈ ఊర్లో ప్రతి ఇంటి దగ్గర కూడా నీళ్ళు మరగబెట్టి తాగుతున్నారండి. ఎందుకు అలా తాగుతున్నారు అన్నది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది. అస్సలు మిస్ అవ్వద్దు.
Kolo kolo nda kolo kolo. Ni kotor jali, ni kotor salte.
Karnu ila ri buris katel.
Hala, ni no no ila di ke bris ketere katu.
Bato bai. Ndara kol tabe.
కానీ ఏం వాడతారమ్మా అంటే ఇది ఏమి తిప్పుతారు ఇందులోనే? సో సోళ్ళు అండి, ఇది తిప్పి సోళ్ళు ఇంకా
ఏం లేదు సోలే.
చెప్పండి. అదే అదే అండి. చూసినట్లయితే ఈ కాలంలో ఇంకా తిరగ ఇప్పుడు ఈ అసలు నిజం చెప్పండి అంతరించిపోయే ఇప్పుడు మిక్సీలని గ్రైండర్లని ఇలా రకరకాలు వస్తున్నాయి. ఇలాంటి టైంలో ఇంకా వంద సంవత్సరాలు వెనకబడిన తిరగలని చెప్పొచ్చు. అలా ఉందండి పొజిషను. అమ్మ బాబాయ్, అమ్మ నా వల్ల నా వల్ల అసలు కాలేదు, ఎలా తిప్పుతారు కానీ.
అమ్మాయి బాబు.
అమ్మ బాబాయ్ చాలా అంటే చాలా కష్టంగా ఉందండి, జబ్బలు పడిపోతాయి, చాలా కష్టంగా ఉంది. అమ్మ బాబోయ్
అమ్మ బాబు.
నా వల్ల కాదు. ఈ చీపురు కట్టలు
గన్నేలు అయ్యా, గన్నేలు గన్నేలు.
ఏంటమ్మా? అదమ్మా,
చీపురు పైన ఉంటుంది, అది గన్నేలు.
ఆహా
ఇది పుట్టేది గన్నేలు.
అదేదమ్మా.
అలాగే దంచుతాము అది.
ఇంద్ర ఇందులో ఏం చేస్తా ఇందులో ఏం వేస్తారమ్మా? ఇందులో ఇది ఏంటి, దీని పేరు ఏం పేరు?
ఏది?
లోకల్
రొంకాలి.
రోకలా? మంచి వెరైటీగా ఉంది.
ఇదే బుడమలు అక్కడే దంచుకోవడం, బుడమలు సామాన్లు పొలాలు దంచుకోవడం.
సామాలు గుణమాలు దంచుకుంటాం.
దంచుకోవడం.
ఆహా
ఇది ఇదేమో రోలు, ఇది రొంకాలి.
ఇందులో ఇందులో ఏం వేస్తారా?
ఇందులో వేసి దంచేస్తాం.
ఆహా
దంచుతాం. దంచుకొని బియ్యం అయితే బియ్యం అయితే అప్పుడు వండి తినడము.
చూడండి ఒకసారి కొట్టనమ్మా, చూస్తాను.
అది.
బాగుందమ్మా, ఇది రోకలు. ఇది
రోకాలి బాబు, అది రోలు.
ఇందులో వేసి ఇందులో ఓలేసి కొట్ల కొట్టలేమయ్యా. ఆహా
అది రోలు, ఇది రోకాలి.
చూస్తున్నారండి ఇలాంటి రోకలు భలే ఉందండి, ఇది చాలా బాగుంది. తీసుకున్నాం.
ఇక్కడ నేను ఎప్పుడు వినలేదండి. ఒక కొత్త రకమైన భాష మాట్లాడుతున్నారు. అది వాళ్ళకి మాత్రమే తెలుసు. ఆ భాష పేరు ఏంటో కూడా నాకు తెలియదు. కానీ అయితే వాళ్ళకి తెలుగు కూడా వచ్చు, తెలుగు చక్కగా మాట్లాడుతున్నారు. అయితే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నప్పుడు వాళ్ళ భాష మాట్లాడుకుంటున్నారండి.
వీళ్ళండి ఊర్లో నుంచి ఊరు చూసారా అంటే ఈ ఊరికి నీళ్ళ ట్యాంకులు కానీ ఏమీ లేవు, మంచినీళ్ళ సదుపాయం కూడా అసలు లేదు. నేను వాళ్ళని అడిగితే చూసారా చాలా భయంకరంగా ఉందండి ఇది. అమ్మ బాబాయ్ చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. నీరు కొండ మీద నీరు అంటండి, ఏంటి ఎక్కడ కావాలి ఎక్కడ అడిగేలా.
ఇదిగోండి మీరు చూస్తున్నట్లయితే, సరే మీరు చూస్తున్నారండి, ఇదిగో ఎటు చూసినా సరే మొత్తం తుప్పలండి. నేను వాళ్ళ ఇంటికాడ ప్రతి ఇంటి దగ్గర కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా వాళ్ళు నీళ్ళు మర్రబెడుతున్నారు. ఏంటమ్మా నీళ్ళు మర్రబెడుతున్నారు ఏంటమ్మా అంటే, ఈ ఊరికి ఒక మోటార్ మోటార్ ఫెసిలిటీ కానీ నీరు రావడం కానీ ఇలాంటివి ఏమీ లేవంటండి. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఒక అర ఊరికి ఒక అర కిలోమీటర్ పైన కొండకి మధ్యలో కొండపైన నీరు ఉంటుంది కదా, ఆ నీరంతా వచ్చి ఇగోండి ఈ గోళం ఉంది కదా, ఈ గోళం ఇదిగోండి నీరు కనిపిస్తుందా? ఈ నీరు అంటండి, ఈ నీరు పైన కొండ మీద నీరంతా ఊట దిగి ఇందులోకి వచ్చిన తర్వాత అది అది పైపు ద్వారా మీరు చూస్తున్నట్టయితే చూపిస్తాను మీకు పైపు. ఇదిగో నీరు ఇలా వెళ్తుంది, ఇదిగోండి కాలువ ఇలా వెళ్తుంది. ఆ ఎదర పైపు ఒకటి ఉంది, ఆ పైపు ద్వారా ఇప్పుడు నీరు నీరు ఊర్లోకి వెళ్ళి ఊర్లో నుంచి వాళ్ళు అక్కడ పట్టుకుని అవి మర్రబెట్టుకుని నీళ్ళు మంచినీళ్ళు మంచినీళ్ళు తాగుతుంటండి. అమ్మ బాబోయ్, చాలా అంటే చూసారా తుప్పలు ఎటు చూసినా. ఇది మీకు చూపిందామని, వీళ్ళ కష్టాన్ని మీకు చూపిందామనే ఉద్దేశంతోనే చాలా కష్టమైనా సరే లోపలికి వచ్చి కొండ ఎక్కి మరీ చూపిస్తున్నాను. ఇది నుయ్య, నుయ్యని కాదండిలే, ఇక్కడ జస్ట్ ఇదిగోండి ఇంత ఘోరాతి ఘోరంగా ఉంది. మరి ఇలా ఉన్నప్పుడు వాళ్ళు నీరు తెచ్చబెట్టుకుని చెయ్యకపోతే చాలా కష్టం. ఇదిగోండి ఇది నుయ్య, చూస్తే పైన కొండ, ఎటు చూసినా సరే తుప్పలే. ఆ నీరుని వాళ్ళు ఎచ్చబెట్టుకుని అయ్యే తాగుతారు, అయ్యే అన్నం వండుకుంటారు. ఇదండి నుయ్య కని కనిపిస్తుందండి. అదిగోండి అది నుయ్య, నుయ్యేదండి. ఇదిగోండి పైపు, మీరు అది ఉంది కదా ఆ చివరికల్లా ఆ పైపు ఆ నుయ్యికైతే ఉంది. ఆ నుయ్యి కాడి నుంచి ఇలాగా ఇదిగోండి ఇలాగ ఊర్లోకి ఉందన్నమాట. ఇంకా మీకు ఊరు చూపించాలంటే కొంచెం మళ్ళీ బాగా వెనక్కి వెళ్ళాలా కనిపిస్తుంది, కానీ దూరం మొత్తం అడవండి ఇదంతానే. అదిగోండి ఊరు కనపడుతుందండి, అదనమాట.
మరి ఇవేంటో తెలియదు కానీ వీటి పేర్లు ఏంటో తెలీదు. ముళ్ళులా ఉన్నాయి కానీ ముళ్ళు కాదు, ఇవి ఏదో మొత్తం పంట అండి ఇది. అక్కడ దారిలో ఒక అతను కనబడి ఏంటంటే ఏదో చెప్పి పేరు చెప్పాడు, పేరు నాకు మర్చిపోయాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇవన్నీ ఎక్కడ చూసినా సరే ఇవే చెట్లు అండి.
ఏవండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. సరేనండి.